నేను గాడిదని కాబట్టి నిన్ను పెళ్లి చేసుకున్నాను.
నాకు ఆ విషయం తెలుసు, పెళ్ళయ్యాకైనా మారుతారు అనుకున్నాను.
బాబాయ్ ఇగో మా అమ్మ మాట్లాడుతుందంట.
నేను మాట్లాడా, మొన్న ఇంటికి పోయినప్పుడు పప్పన్నం పెట్టింది. అదే పెద్దల్లుడు పోతే చికెన్లు మటన్లు వండి పెడుతుంది.
ఆ తీసుకోలేదు ఐదు లక్షల కట్నం, ఏది పెడితే అది తినాలే.
ఏమంటనే ఇది, నా పెళ్లి కాక ముందు మా అమ్మ ఎంత మంచిగా వంట వండి నాకు పెడుతుండే తెలుసా? నువ్వున్నావు.
మరి నా పెళ్లి కాక ముందు కూడా మా నాయన నాకు షాపింగ్ చేయడానికి మస్తు పైసలు ఇస్తుండే, నువ్వున్నావు.
ఏంటి ఎదురు కొట్టుకెళ్దాం రండి.
ఏమైంది?
ఆయిల్ డబ్బా మీద కొలెస్ట్రాల్ ఫ్రీ అని రాసుంది. నేను ఆయిల్ డబ్బా కొంటే వాడు నాకు కొలెస్ట్రాల్ ఫ్రీ ఇవ్వలేదు. నేను అడుగుతుంటే వాడు నన్ను చూసి నవ్వుతున్నాడు. రండి వెళ్దాం. ఏంటి ఒకసారి మొబైల్ ఇస్తారా? మా ఆయన గారికి ఫోన్ చేసి ఇస్తాను.
సరేనండి.
ఏంటి ఎక్కడున్నారు? సరే అయితే నేను వచ్చేస్తున్నాను. Thanks అండి.
అన్నా, చీరకు మొగునికి తేడా ఏంది?
చీరను ఉతికిన తర్వాత కట్టుకుంటారు, మొగుణ్ణి కట్టుకున్న తర్వాత ఉతుకుతారు.
ఓయ్, శుభలగ్నం సినిమాలో జగపతి బాబు నువ్వు వాళ్ళ భార్య అమ్మేస్తది కదా, అట్లనే ఎవరైనా వచ్చి నీకు రెండు కోట్లు ఇస్తే నువ్వు నన్ను అమ్మేస్తావా?
ఏంది నీకు నీకు పిచ్చిదాని తిరిగి అనిపిస్తున్నానా? ఐదు కోట్లకు ఒక్క రూపాయి కూడా తక్కువ తీసుకోను. ఐదు కోట్లకు ఒక్క రూపాయి కూడా తక్కువ తీసుకోను.
బయటకు వచ్చినప్పుడల్లా గుడిమెట్ల మీద అడుక్కున్నాడు చిల్లర కోసం ఎదురు చూసినట్టు. ఆ ఎదురింటి ఆవిడని చూసి సొల్లు కాచడమే మీకు పనా? వేరే పని లేదా? శుభలగ్నం సినిమాలోని జగపతి బాబుని కోటి రూపాయలకి హీరోయిన్ కొంటది కదా, అలా మిమ్మల్ని కొంటదేమో ఆవిడని అడుగుతాను.
నువ్వు కోటి రూపాయల దాకా వెళ్ళిపోయావు, ఆవిడ నన్ను పది రూపాయలు కూడా కొందే.
మీకు అర్థమైంది కదా మీ విలువేంటో, లోపలికి పదండి. సిగ్గులేదండి, అందమైన భార్యను పక్కన పెట్టుకొని ఎదురింటామని చూస్తారా?
ఫస్ట్ పాయింట్, మగాడికి సిగ్గుండకూడదు. సెకండ్ పాయింట్, దేవుడు కళ్ళిచ్చింది అందాల్ని చూడ్డానికి.
నాకు కూడా దేవుడు కళ్ళు ఇచ్చాడు.
అందుకే కదా నీ కళ్ళకు ఫోటో తీసి మన ఇంటికి దిష్టి తగలకుండా గుమ్మానికి కట్టాను.
ఏంటి నా ఫోన్ బాగా హ్యాంగ్ అయిపోతుందండి, కొత్త ఫోన్ కొనండి.
హ్యాంగే కదా అవుతుంది, పూర్తిగా పోయినప్పుడు కొత్త ఫోన్ కొంటానులే.
పూర్తిగా పోయింది కదండి, కొనండి.